Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియోలో మామిడికాయ పెసరపప్పు కాంబినేషన్లో రెండు రకాల రెసిపీస్ చేయడం చూద్దాము. ఇవి రెండు కూడా చేయడం ఎంత ఈజీయో రుచిలో అంత అమోఘం. ఇంతకీ ఆ రెండు ఏంటి అంటే పెసరపప్పు మామిడికాయ పప్పు, పెసరపప్పు మామిడికాయ పచ్చడి. మరి వీడియోలోకి వెళ్ళి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా మనకి కావాల్సినంత పెసరపప్పు ఒక మూకుడులోకి తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పుని కలుపుతూ దోరగా వేయించుకోవాలి. పచ్చి పెసరపప్పుతో కూడా వండుకోవచ్చు, కానీ ఇలా వేయించడం వల్ల ఈ రుచి ఇంకొంచెం పెరుగుతుంది. అలాగే ఉడికిన తర్వాత జిగురుగా ఉండదు. పెసరపప్పుని దగ్గర ఉండి ఇలాగ కలుపుతూ కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఎందుకంటే పెసరపప్పు తొందరగా వేగిపోతుంది. ఇలా కమ్మని వాసన వచ్చాక స్టవ్ కట్టేయాలి. ఇప్పుడు పులుపుకి సరిపడా మామిడికాయలు తీసుకోవాలి. నేను ఇక్కడ చిన్న మామిడికాయలు రెండు తీసుకున్నాను. ఇవి పుల్లగానే ఉన్నాయి. అలాగే కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేయాలి. ఎండు కారం దీనిలో బాగుండదు. ఇక్కడ మిరపకాయలు కారంగా ఎక్కువ లేవు కాబట్టి నేను ఇన్ని తీసుకున్నాను. మీరు తినగలిగినంత కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయలకి తొక్క తీసి మనకి కావాల్సిన సైజులో ముక్కల కింద తరుక్కోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు చీల్చుకోవాలి. పెసరపప్పు కొంచెం చల్లారిన తర్వాత రెండుసార్లు కడిగి కుక్కర్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని కొంచెం మగ్గించుకోవాలి. దానికోసం ఒక మూకుడులో నూనె వేసి వేడెక్కిన తర్వాత కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర వేయాలి. మామిడికాయతో ఏ రెసిపీ చేసినా కూడా మెంతులు వేస్తే చాలా బాగుంటుంది. ఈ పోపు కొంచెం చిట్టపాట్లాడుతూ ఉన్నప్పుడు కొంచెం ఇంగు కూడా వేయాలి. ఇంగు వేసి మనం తరిగి ఉంచుకున్న మామిడికాయ ముక్కలు, చీల్చుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి మూత పెట్టి కొంచెంసేపు మగ్గించాలి. మామిడికాయ పప్పు అనగానే చాలామంది కందిపప్పుతోనే చేస్తారు. ఒక్కసారి పెసరపప్పుతో ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. 2-3 నిమిషాలు అయ్యాక మూత తీసి ఒకసారి కలపాలి. మామిడికాయ తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు కరివేపాకు, పసుపు వేసి కలపాలి. అలాగే ఉప్పు కూడా వేయాలి. వేసి ఒకసారి కలిపి ముక్కలు ఉడకడానికి సరిపడా నీళ్లు పోసి ఉడికించాలి. ఈ పాటికే మామిడికాయ ముక్కలు కొంచెం మెత్తబడిపోతాయి. మామిడికాయ పెసరపప్పు కాంబినేషన్ రుచి కోసమే కాదు, వేసవిలో చలవ కూడా చేస్తుంది. ఈ వేసవిలో వీలైనంత ఎక్కువగా పచ్చి మామిడికాయను వాడటం వల్ల వడదెబ్బ కొట్టదు. ఈలోగా కుక్కర్లో పెట్టిన పెసరపప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. ముక్కలు చక్కగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఆ గరిట వెనక భాగం నుంచి ముక్కల్ని మెత్తగా మెదపాలి. ఇప్పుడు ఈ ఉడికిన మామిడికాయ ముక్కల్లో ఉడికించి రెడీగా ఉంచుకున్న పెసరపప్పును కూడా వేసి కలపాలి.
ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ రెండు క్వశ్చన్స్. ఒకటి, ఇలా పెసరపప్పు కాంబినేషన్ తోటి ఎంతమంది వండుతారు, మీరు ఏ ప్లేస్ నుంచి చూస్తున్నారు అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ పప్పు వేసిన తర్వాత చిక్కగా ఉంటుంది. మనకి కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి కొంచెం నీళ్లు పోసుకోవాలి. పప్పు ఉడికి ఆరుతున్న కొద్దీ దగ్గర పడుతుంది. సో దాన్ని బట్టి మనము ఎలా కావాలి అన్న దాన్ని బట్టి నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలిపి ఒక పొంగు రానివ్వాలి. ఇలా ఉడికించేటప్పుడు ఫ్లేమ్ని స్లోగానే పెట్టుకోవాలి, ఎందుకంటే పెసరపప్పు కింద అంటుకుంటుంది. చక్కగా ఉడుకుతుంది కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండడం మాత్రం మర్చిపోకూడదు. ఇప్పుడు దింపేసే ముందు కమ్మటి నెయ్యి ఒక స్పూన్ వేసి కలపాలి. దీంతో ఇంకొంచెం టేస్ట్ పెరుగుతుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసి సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే పుల్కాల్లో కూడా బాగుంటుంది. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? ఒకసారి ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇప్పుడు రెండో ఐటము పెసరపప్పు మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఈ పచ్చడిని మా సైడు ఎక్కువగా రాత్రిళ్ళు చేసేవారు. దీనికి బెస్ట్ కాంబినేషన్ చారు. ఈ పచ్చడి కోసము పులుపుకి తగ్గట్టుగా పచ్చి మామిడికాయ ముక్కలు తీసుకోవాలి. మనం తినే పులుపుని బట్టి తీసుకోవాలి. అలాగే పెసరపప్పుని ఒక గంట ముందుగా నానపెట్టుకోవాలి. వేటికి కొలతలు లేవు. ఇప్పుడు పోపు ఏం వేసుకోవాలో చూద్దాము. వేడెక్కింది. ముందు కొంచెం మినపప్పు వేద్దాము. ఒక చెంచాడు మినపప్పు, అలాగే కొంచెం మెంతులు, ఆవాలు, ఇది వేయించాలి. మినపప్పు కొంచెం ఎర్రబడుతుంది. ఇప్పుడు మన కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు రెండు కాంబినేషన్లో వేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. ఇప్పుడు నేనేం చేస్తానంటే నా దగ్గర పండు మిరపకాయలు ఉన్నాయి ఒక 4. ముందు ఇది వేసేస్తాను. తర్వాత ఒక 4 ఎండుమిరపకాయలు. మనం తినే కారాన్ని బట్టి ఇవి రెండు అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇంగువ వేసుకొని మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుంటే ఆ వేడికి ఆ మిరపకాయలు ఇది వేగిపోతుంది. ఇది కొంచెం చల్లారనివ్వాలి. చల్లారేలోపు మామిడికాయ ముక్కలు, మిరపకాయలు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం పోపు కూడా వేయాలి. కొంచెం పోపు తర్వాత కలపాలి, కొంచెం వేసి గ్రైండ్ చేయాలి. పోపు వేసిన తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పు, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసి కచ్చాపచ్చగా రుబ్బుకోవాలి. ఉప్పు ఎక్కువ పట్టదు, చూసి వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు చిటికెడు బెల్లం వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని మిగిలిన పోపు కూడా వేసి కలుపుకుంటే సర్వింగ్కి రెడీ. మరి మీకు ఈరోజు ఈ రెండు వీడియోలు నచ్చాయా లేదా, ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో తెలియచేయండి.